చాలా మంది summer లో రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతుంటారు. అధిక ఉష్ణోగ్రతలు, తేమతో కూడిన వాతావరణం, చెమట ఎక్కువగా రావడం, ఇలా అనేక కారణాలు ఉంటాయి. అయితే ఫైవ్ టిప్స్ తో summer స్కిన్ ప్రాబ్లమ్స్ ని దూరం చేసుకోవచ్చు. First one, light weight face cleanser. వేసవిలో చెమట ఎక్కువగా ఉంటుంది, దానివల్ల మొటిమలవుతుంటాయి. ఈ సమస్య ఉన్నవారు సాలిసిలిక్ యాసిడ్ లేదా బెంజైల్ పెరాక్సైడ్ ఉన్న ఫోమింగ్ క్లెన్సర్ ను వాడాలి. ఇవి పోర్స్ ని క్లీన్ చేసి స్కిన్ డ్రై అవ్వకుండా చేస్తాయి. Second one, moisturizer. చాలా మంది ఆయిల్ స్కిన్ కి మాయిశ్చరైజర్ అవసరం లేదని అనుకుంటారు, కానీ దానివల్ల స్కిన్ ఇంకా ఎక్కువ ఆయిల్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా gel based non comedogenic moisturizer ను వాడాలి. ఇది చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది. Third one, sun screen. హానికరమైన యూవీ రేస్ హైపర్ పిగ్మెంటేషన్ కు దారితీస్తాయి. కాబట్టి కనీసం ఎస్పీఎఫ్ థర్టీ ఉన్న బ్రాడ్ స్పెక్ట్రమ్ సన్ స్క్రీన్ ను తప్పనిసరిగా ఉపయోగించాలి. జింక్ ఆక్సైడ్ లేదా titanium dioxide based sunscreen better results ఇస్తుంది. ఇక నాలుగవది, అతిగా ఎక్స్ఫోలియేట్ చేయకండి. ఎక్స్ఫోలియేషన్ డెడ్ స్కిన్ సెల్స్ ని తొలగిస్తుంది, కానీ వేసవిలో తరచూ చేయడం వల్ల స్కిన్ న్యాచురల్ లేయర్ దెబ్బతింటుంది. ఫిజికల్ లేదా కెమికల్ ఎక్స్ఫోలియేషన్ ను వారానికి ఒకటి నుంచి రెండు సార్లు పరిమితం చేయండి. ఇక ఐదవది, హైడ్రేషన్. విష పదార్థాలను తొలగించడానికి సహాయపడుతుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే షుగర్స్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని తగ్గించండి. Zinc, omega three fatty acids, anti ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే ఫుడ్స్ వల్ల స్కిన్ గ్లో అవుతుంది. సో ఈ ఫైవ్ టిప్స్ పాటించి summer లో కూడా మెరిసే చర్మం సొంతం చేసుకోండి.